Bay Area లో ఇండియన్ ఇండిపెండెన్స్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన పెరేడ్ అందరినీ ఆకట్టుకుంది. వందల సంఖ్యలో ఎన్ఆర్ఐలు పాల్గొని వేడుకను జయప్రదం చేశారు.
జరుగుతుంది ఆగస్టు ఫిఫ్టీన్త్ది. అంటే ఇక్కడ బే ఏరియాలో మనతో పాటు ఝాన్సీ రెడ్డి గారు ఉన్నారు, పాలకుర్తి కాంగ్రెస్కి పార్టీ అధినేత. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు హ్యాపీ ఇండిపెండెన్స్ డే ఝాన్సీ రెడ్డి గారు. మీకు ఏమనిపిస్తుంది అండి, మీరు ఇండియా నుంచి వచ్చి ఇక్కడ పరేడ్లో పార్టిసిపేట్ చేస్తున్నారు?
చాలా బాగా అనిపిస్తుంది. యాక్చువల్లీ అందరికి, ప్రేక్షకులందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే. నేను ఇండియా నుంచి రావటం జరిగింది. అంటే మా పాలకుర్తి నియోజకవర్గ party incharge, Congress party incharge. So ఇక్కడ శాన్హోజాలో అంతకుముందు కూడా పార్టిసిపేట్ అయ్యాను. ఈరోజు అంటే ఫస్ట్ టైం మన ఎమ్మెల్యే గారిని గెలిపించుకొని వచ్చిన తర్వాత పరేడ్ జరుగుతున్నది. చాలా బాగుంది. అంటే వీళ్ళందరూ కూడా మంచిగా డ్రెస్సులు పెట్టుకొని మన ఇండియా మాతృదేవత అన్న అన్నట్టు కూడా వాళ్ళు డ్రెస్సులు అప్ అయ్యి, ఎస్పెషలీ గర్ల్స్ చాలా మంచిగా డ్రెస్ అప్ అయ్యి మన ఫ్లాగ్ కలర్స్, మన భారతీయ అన్ని కలర్స్ కూడా ఇక్కడే ఉన్నాయి. సో ఈరోజు చాలా బాగుంది. సో అదేవిధంగా ఇది పెద్ద ఎత్తున కూడా వీళ్ళు ఇక్కడ ర్యాలీ చేయటం కానీ, పిల్లలకి కల్చరల్ ప్రోగ్రామ్స్ కానీ బాగుంది.
టీవీ నైన్ వ్యూయర్స్కి అందరికీ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ శుభాకాంక్షలు అండి. ఈరోజు ఇక్కడ శాన్ హోజే డౌన్ టౌన్లో AIA ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా పరేడ్ జరుగుతూ ఉంది ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కోసం. దానిలో తెలంగాణ ఒక ప్రత్యేక బతుకమ్మతో ఈరోజు ఫ్లోట్ పెట్టడం జరిగింది. This is coming back and Srikar Reddy గారు కూడా మన తెలంగాణకు చెందిన వ్యక్తి, అతను కూడా వచ్చేసి దాంట్లో పార్టిసిపేట్ చేసినారు. We all put in lot of efforts and happy Independence Day again.
Independence Day సందర్భంగా ఇక్కడ అసోసియేషన్ ఆఫ్ ఇండో అమెరికన్ వారు శాన్ హోజేలో ఇక్కడ ఒక పరేడ్ నిర్వహిస్తున్నారు. ఇది మొట్టమొదటిసారిగా అసోసియేషన్ ఆఫ్ ఇండో అమెరికన్స్ వారు శాన్ హోజే పట్టణంలో చేస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ చాలా మన ఇండియన్ అసోసియేషన్స్ ప్రతి రాష్ట్రం నుంచి ఇక్కడ పార్టిసిపేట్ చేసి వారి ఫ్లోట్స్తో పాటు వారి కల్చర్ని ఇక్కడ ప్రదర్శిస్తున్నారు. చాలామంది ఇది చూడ్డానికి వచ్చారు. చాలా చక్కగా ఉంది. మన ఇండియన్ యూనిటీ ఇన్ డైవర్సిటీ కాన్సెప్ట్ని ఇక్కడ చక్కగా ప్రదర్శిస్తున్నారు. ఇందులో పాల్గొనడానికి వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. Thank you.
మనతో పాటు విజయాసుర్ గారు ఉన్నారు. ఎవరెవరు వచ్చారు, ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు అనేది తెలుసుకుందాం.
Amazing. First of all, happy Independence Day to all of you and all the Indians. We are very proud to celebrate ఈ ఫంక్షన్ మొట్టమొదటిసారిగా హిస్టారికల్ శాన్ హోజేలో, historical first time parade on the streets of San Jose, never before in the history. Proud accomplished by Association of Indo-Americans, a fusion of forty-eight plus Indian organizations. You will see the vibrancy of tricolors. You will see the richness of India and culture. We have fifty floats and twenty-nine floats representing from different states and charitable organizations together. One of the iconic parade that you are about to witness when we thank the entire community. అలాగే మన మమ్మల్ని ఎప్పుడు ఆదరించే మా టీవీ నైన్ ప్రేక్షకులకి, టీవీ నైన్ కార్యవర్గానికి అందరికీ కూడా మరొక్కసారి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. Happy Independence.